పెద్దపల్లిలో ఎన్టీపీసీ జిల్లా పరిషత్ హై స్కూల్లో సైన్స్ అసిస్టెంట్ అంజన్ కుమార్ వినూత్న బోధనకు శ్రీకారం చుట్టారు. మనుషుల్లో ఉండే అవయవాలు ఎలా పనిచేస్తాయి, వాటి పనితీరు ఎలా ఉంటుందనే విషయాలను నూతన విధానం ద్వారా విద్యార్థులకు వివరిస్తున్నారు. ఇందుకోసం మేక అవయవాలు, గుండె, కాలేయం, కిడ్నీలను చూపిస్తూ 8, 9వ తరగతి విద్యార్థులకు క్లుప్తంగా బోధిస్తున్నారు. ఉపాధ్యాయుడు అంజన్ కుమార్ మాట్లాడుతూ మొబైల్ సైన్స్ ద్వారా సత్ఫలితాలు సాధిస్తున్నామని పేర్కొన్నారు. సజీవ అవయవాలతో విద్యా బోధన చేయటం ద్వారా విద్యార్థులు అన్ని విషయాలపై అవగాహన కలుగుతుందన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ మొబైల్ సైన్స్ ద్వారా సైన్స్ సబ్జెక్టుపై పట్టు సాధిస్తున్నామని చెప్పారు.
సైన్స్ అంటే, బయాలజీ అంటే నాకు చాలా భయం.
మొబైల్ సైన్స్ అనేటువంటిది ఏర్పాటు చేసి వివిధ పాఠశాలల లోపల పెద్దపల్లి జిల్లాలో మొబైల్ సైన్స్ నిర్వహిస్తూ లైవ్ ఆర్గన్ ద్వారా వాళ్లకు విద్యార్థులకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీని ఫలితంగా గత 2 సంవత్సరాలు గమనిస్తే అత్యధిక శాతము విద్యార్థులు సైన్స్లో పాస్ అవ్వడం జరిగింది. మత్తు పదార్థాలు కానివ్వండి, స్మోక్ కానీ ఇవన్నీ కూడా ఎంత నష్టం జరుగుతుంది అని లైవ్లో చూసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏమైనా డ్రగ్స్ తీసుకున్నప్పుడు, స్మోక్ తీసుకున్నప్పుడు అవయవాలు ఎంత దెబ్బతింటాయి అనే విషయాన్ని కూడా తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళ లోపల కూడా మార్పు తీసుకురావడానికి ఒక కారణంగా మారుతుంది.
సైన్స్ అంటే, బయాలజీ అంటే నాకు చాలా భయం వేసేది ముందు. ఇప్పుడు ఆ భయం కూడా వెళ్ళిపోయింది. ఎందుకంటే మాకు సార్ యాక్టివిటీస్ కూడా లైవ్గా చూపిస్తున్నాడు. నాకు అన్ని సబ్జెక్ట్స్ కంటే ముందు దీంట్లోనే ఎక్కువ వీక్గా వచ్చేటి మార్క్స్, సైన్స్ కానీ బయాలజీ కానీ. కానీ ఇప్పుడు మిగతా సబ్జెక్ట్స్ కంటే దీంట్లోనే ఎక్కువ మార్క్స్ రావడం జరుగుతుంది. ఇంకా దీంట్లో నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయగలుగుతున్నాను. కాబట్టి నాకు ఇంత మంచిగా మా పిల్లలందరం మేము ఇక్కడ చదవడమే కాకుండా మేము అదర్ కాలేజ్లో కూడా చదువుకోవడానికి ఇప్పటి నుంచే మాకు మా పునాది అనేది గట్టిగా ఉంటే మేము అక్కడికే ఒక పొజిషన్లో మంచిగా ఉంటామని సార్ ఒపీనియన్తో మాకు లైవ్ యాక్టివిటీస్ ఓన్ మనీతో చేపిస్తున్నాడు. దీనికి కూడా నాకు చాలా సంతోషం.